Hello beautiful people, welcome back to our channel Beautiful Fashion World. So ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. సో నిన్న వీడియో అయితే ఎందుకు పెట్టలేదు అంటే నాకు హ్యాండ్ ఆయిల్ పడి కాలిందనమాట. సో ఆ పెయిన్లో అసలు వీడియో పెట్టాలనిపించలేదు. సో ఈరోజు ఉగాది కదా, సో ఖచ్చితంగా పెట్టాలి వీడియో అనేసి అనుకొని ఇంకా వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. సో మీ అందరూ ఉగాది ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో ఒక చిన్న కామెంట్ చేయండి. అండ్ ఈరోజైతే మనకి Bulk order లో second model అనమాట. సో ఇవి ఆల్రెడీ నేను వీడియోస్ మేక్ చేసేసినవి. సో మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెడతాను చూడండి. సో మోడల్ వైజ్ అనమాట. ఇది వచ్చేసి మనము ఆల్రెడీ చెప్పాం కదా Bulk order తీసుకున్నాము అని చెప్పి. సో దాంట్లో second model నేను డ్రాప్ షేప్ కుందన్స్ని చక్కగా ఒక ఫ్లవర్ లాగా స్టిక్ చేసుకుని దానిపైన సిరామిక్ పెరల్ వైట్ స్టోన్స్ ఉంటాయి కదా 3 mmవి, అవి చక్కగా మళ్ళీ ఇంకొక ఫ్లవర్ లాగా స్టిక్ చేస్తున్నాను అనమాట. సో ఒక్కొక్కసారి ఆ గ్లూ పెన్ అనేది చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది నన్ను. సో నాకైతే గ్లూ పెన్ కన్నా నాకు చేతితో పెట్టడం ఈజీ, కానీ చిన్న చిన్న స్టోన్స్ గ్లూ పెన్ వాడుతూ ఉంటే అది సెట్ అయిపోతుంది అనమాట. సో అలా ఇప్పుడైతే నేను చక్కగా ఫ్లవర్ వేసి మళ్ళీ దాని తర్వాత సిరామిక్ గోల్డ్ అండ్ ఇవి ఉంటాయి కదా స్క్వేర్ షేప్ కుందన్స్ని, వాటిని ఆ విధంగా స్టిక్ చేస్తున్నాను. లాస్ట్లో దానికి ఫినిషింగ్ ఇస్తాను. అంటే కొంచెం ఇవన్నీ కూడా ఈ ఫ్లవర్స్ అన్నీ స్టిక్ చేసేసాక మళ్ళీ దాన్ని కూడా డిజైన్ చేయాలన్నమాట. సో ఇవి కూడా అంతే, 4 బ్యాంగిల్స్ వచ్చేసి మనకి 499 విత్ ఫ్రీ షిప్పింగ్. అంటే మనకి ఆల్మోస్ట్ 100 రూపీస్ షిప్పింగ్కి పడతాయి. సో మీకు ఇంకా 400 అనమాట. బ్యాంగిల్ వచ్చేసి 100 రూపీస్ పడినట్టు. సో దీని వర్క్ అయితే మాత్రం చాలా హెవీగానే ఉంటుంది. అండ్ సైడ్ బ్యాంగిల్స్ లాగా వేసుకోవడానికి చాలా బాగున్నాయి. Bulk order లో ఇచ్చారు కాబట్టి నేను 2 2 బ్యాంగిల్స్ చేస్తున్నాను అనమాట. సో డిఫరెంట్ మోడల్స్ చేయమని చెప్పారు. నేనైతే ఒక 6 మోడల్స్ చేశాను. మీకు వీడియోస్ అనేటివి అంటే డే బై డే అలా పెడుతూ ఉంటాను బ్యాంగిల్సే కాకుండా. సో ఇంకా డిఫరెంట్ కలెక్షన్ ఏదైనా మేక్ చేసినప్పుడు అవి బ్యాంగిల్స్ అలా పెడుతూ ఉంటాను, మీరు చూడండి. సో బిగినర్స్ అయితే మాత్రము చక్కగా ఇలాంటి stick pen, I mean glue stick pen ఉంటుంది కదా, సో అది యూజ్ చేయడం వల్ల వాళ్ళకి చక్కగా మేక్ చేసుకోవచ్చు. కానీ ఒక్కొక్కసారి అది ఇబ్బంది పడుతూ ఉంటుంది. సో అదే చికాకు తప్ప, కానీ అది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది అనమాట. సో నేను దానిపైన ఒక చాక్లెట్ మోడల్ లాగా వేస్తున్నాను చూడండి. అది వైట్ మనకి డ్రాప్ షేప్ కుందన్స్ని తీసుకున్నాను. సో లైక్ 4K అనమాట. సో వాటిని ఆ విధంగా స్టిక్ చేస్తున్నాను. అలా మొత్తం బ్యాంగిల్ అంతా కూడా స్టిక్ చేసేస్తున్నాను చూడండి.
సో మీరందరూ ఉగాది ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో ఒక చిన్న కామెంట్ చేయండి. సో నాకు హ్యాండ్ కాలడం వల్ల నిన్నైతే వీడియో రాలేదు, కొంచెం గట్టిగానే కాలిందనమాట. వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా నిన్నైతే అస్సలు ఓపిక లేదు, చాలా పెయిన్ వచ్చేసింది. సో అందుకనే నేను వీడియో అనేది పోస్ట్ చేయడం జరగలేదు. ఆల్రెడీ ఏవో చిన్న చిన్న వీడియోస్ ఉంటే నార్మల్గా పెట్టేశాను అంతే. సో ఫైనల్గా లుక్ అయితే ఇలా ఉందన్నమాట. సో చాలా బ్యూటిఫుల్గా ఉంది. నేను నైట్ మేక్ చేశాను కాబట్టి కొంచెం లైటింగ్ తక్కువ ఉంది, కానీ డైరెక్ట్గా అయితే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో ఈ డిజైన్ మీరు కూడా ఒకసారి ఇంటి దగ్గర ట్రై చేయండి. సో ట్రై చేశాక ఎలా ఉందో నాకు ఇన్స్టాగ్రామ్లో కానీ ఏదైనా వీడియో కింద కామెంట్ రూపంలో కానీ చెప్పండి. సో నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతానన్నమాట. సో ఈ బ్యాంగిల్స్ నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ do subscribe. And ఇవి ఎలా ఉన్నాయనేది కామెంట్ కూడా చేయండి. బాబాయ్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.